చక్రపాణి రంగనాథుడనే వైష్ణవ కవి రచించినటువంటి అద్భుతమైన శివకీర్తన ఈ నయన రగడ. ఈ రచన వెనుక ఒక కథ ఉంది. ఈ చక్రపాణి రంగనాథుడు శ్రీ వైష్ణవుడు, మహావిష్ణు భక్తుడు. అయితే అంతే స్థాయిలో శివద్వేషి కూడా. ఒకసారి రంగనాథుడికి శివుడి కంటే విష్ణువే గొప్పవాడన్న విషయం ఈ లోకానికి నిరూపించాలన్న బుద్ధి పుట్టింది. దానితో ఆ కాలంలో చాలా గొప్ప శివభక్తుడిగా, మహాకవిగా పేరు పొందిన పాల్కురికి సోమనాథుడితో వాదానికి సిద్ధపడ్డాడు. ఎందరో పండితుల మధ్యలో వాదానికి ఏర్పాట్లు జరిగాయి. చక్రపాణి రంగనాథుడికి ఎంత శివద్వేషం అంటే కనీసం శైవులని చూడడానికి కూడా ఇష్టపడేవాడు కాదు. దానితో సౌమ్యుడైన పాల్కురికి సోమన తెరచాటు నుండే వాదించడానికి సిద్ధపడ్డాడు. ఇంతలో సోమన కొడుకైన చతుర్ముఖ బసవేశ్వరుడు, ఈ మాత్రం వాదానికి మా తండ్రి అంతటి వాడెందుకు, నేను చాలు అంటూ తెర వెనుక నుండే ఆ రంగనాథునితో వాదించాడు. సుదీర్ఘంగా జరిగిన ఆ వాదంలో రంగనాథుడు ఓడిపోయాడు. దానితో అతడు సిగ్గుపడి అక్కడ నుండి తన శిష్యగణంతో సహా అహోబిలం బయలుదేరాడు. తనంతటి వాడికి ఇటువంటి పరాజయం కలుగుతుందని అతడు ఊహించలేదు. దానితో అహోబిల నరసింహస్వామిని అర్చించి ఉపాసన ప్రారంభించి గొప్ప వాదనాశక్తి పొందాలనుకున్నాడు. అయితే అహోబిలానికి వెళ్లే దారిలో దూరంగా వారికి శ్రీశైల శిఖరం కనిపించింది. పొరపాటుగా అటు చూసి వెంటనే కళ్ళు మూసుకుని తల త్రిప్పేసుకున్నాడు రంగనాథుడు. అంతే, మరుక్షణం అతడి కన్నులు కనిపించకుండా పోయాయి. అతడు దుఃఖంతో అహోబిలం వెళ్ళి నృసింహస్వామితో తన గోడు వెళ్ళబోసుకున్నాడు. ఆ స్వామి అతనికి ఆనాటి రాత్రి కలలో కనిపించి శివవైష్ణవ ద్వేషం వదిలిపెట్టమని, శ్రీశైలం వెళ్ళమని సూచించాడు. పశ్చాత్తాపంతో రంగనాథుడు తిరిగి శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామిని దర్శించి శిఖర దర్శనం చేశాడు. దానితో అతనికి తిరిగి చూపు వచ్చింది. అంతే, పరమానందంతో ఆ రంగనాథుడు పరమేశ్వరుణ్ణి అనేక విధాలుగా కీర్తించాడు. ఆ సమయంలో అతనికి సర్వం శివమయంగానే కనిపించింది. సమస్త క్షేత్రాలు ఆ శ్రీశైల శిఖరంలోనే పడచూపాయి. అంతే, పట్టలేని ఆనందంతో ఆశువుగా అతని నోటి నుండి ఒక శివకీర్తన వెలువడింది. అదే ఈ నయన రగడ. రగడ అంటే అదొక దేశీ ఛందస్సు. ఆట వెలది తేటగీతి ద్విపద ఎలానో రగడ కూడా అటువంటి ఒక ఛందోభేదం. నయనములు అంటే కళ్ళు వచ్చిన ఆనందంలో చేసినటువంటి రగడ కనుక ఇది నయన రగడ. ఈ రగడ ప్రారంభంలోనే రంగనాథుడు తన కథనంతా సంక్షిప్తంగా ఒక కందపద్యంలో చెప్పి ఆపై రగడ ప్రారంభించాడు. శ్రీ పార్వతీశు జోడక పాపాత్ముడ నగుచు బోవ పదమున చక్షుల్ దీపించు దృష్టి తొలగిన శ్రీపతి నడుగంగ కర్త శివుడని చెప్పెన్.
నేను పాపాత్ముడినై శివుణ్ణి చూడకూడదని అలా ముందుకు వెళ్ళగానే నాకు చూపు పోయింది. నేను శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా ఆ స్వామి అంతటకు కర్త అయిన ఆ పరమేశ్వరుడే నీ చూపు పోవడానికి కూడా కర్త కనుక ఆ స్వామినే ప్రార్థించమన్నాడు అని చెప్పి ఈ నయన రగడ ప్రారంభించాడు. స్వామి అనుగ్రహం పొందిన వెంటనే వచ్చిన మాటలు కావడం వల్ల ఈ రగడ అత్యంత పుణ్యప్రదమైందని, ఆరోగ్యాన్ని ప్రసాదించేదని చెబుతారు. ఇక ఆ రగడ చెప్పుకుందాం. శ్రీశైల వల్లభుని శిఖరంబు బొడగంటి కాశీపురాధీశు గౌరీశు బొడగంటి సర్వలోకేశ్వరుని సర్వేశు బొడగంటి సర్వ సంరక్షకుని సర్వంబు బొడగంటి పరమాత్మ నీశాను పరమేశు బొడగంటి పరమయోగీంద్ర హృత్పదయ నిలయు బొడగంటి చంద్రార్క శతకోటి సంకాశు బొడగంటి చంద్రార్క శిఖినేత్రు శంకరుని బొడగంటి రూపింప ప్రకట స్వరూపంబు బొడగంటి నా పరంజ్యోతి అయి యమరు దేవుని గంటి వేదంబులీశ్వరుని వినుతింప బొడగంటి నాది దేవుడు రుద్రుడని శృతుల బొడగంటి శృతి ఏక ఏవ రుద్రోయనగ బొడగంటి శృతి పరం బ్రహ్మమని శూలి బల్కుట గంటి ముక్కంటికై శృతుల్ మ్రొక్కగా బొడగంటి ముక్కంటి లీల చేయి మ్రోయుచుండగ గంటి భర్గుడే తత్పరాత్పరుడనగ బొడగంటి భర్గుడర్కునిలోన ప్రభ వెలుగుట గంటి బ్రహ్మాండముల కోట్లు భర్గులో బొడగంటి బ్రహ్మాండమాలిక భరణ భూషితు గంటి విశ్వరూపంబైన విశ్వేశు బొడగంటి విశ్వచక్షుని విశ్వవేద్యు నభవుని గంటి మూడు మూర్తులలోన ముక్కంటి బొడగంటి నష్టమూర్తుల కీర్తుల అమరంగ బొడగంటి నిష్ట భోగములెల్ల నిచ్చు వేల్పుని గంటి నజ్ఞాన తిమిర సంహార సూర్యుని గంటి సుజ్ఞాన సంశీల సులభ మోక్షము గంటి నక్షరత్రయ రూపమక్షయుని బొడగంటి దక్షాధ్వరధ్వంస ధన్య వేషుని గంటి విమలాత్మనాద్యంత విరహితుని బొడగంటి కమలలోచన నయన కమల పూజితు గంటి వృషభేంద్రవాహనుని విషకంఠు బొడగంటి వృషభధ్వజుండైన వేదవీర్జుని గంటి ధవళ సంకాశంబు దశబాహు బొడగంటి భవదుఃఖ సంహారు పంచవదనుని గంటి పురవైరి నందకాసుర వైరి బొడగంటి కరివైరి కంకాళ కరధాము బొడగంటి కారుణ్య సాగరుని కళ్యాణ బొడగంటి నారాయణ ప్రియుని నాగ కంకణుగంటి మహినొప్పు శ్రీశైల మహిమనే బొడగంటి బహువేద శాస్త్రములు ప్రణుతి చేయుట గంటి భూలోక కైలాస పురమనగ బొడగంటి పాలాక్షుడచ్చోట బాయకుండుట గంటి ధృతుదుర్పు మగసాల త్రిపురాంతకము గంటి నతుల జ్యోతిర్లింగ మఠమాయ్యమున గంటి పలు పశ్చిమ ద్వార బ్రహ్మేశ్వరము గంటి జలువందునుత్తర స్త్రీ మహేశ్వరు గంటి క్షితిలక్ష కోట్ల కొన శివతీర్థములు గంటి చతురప్పు 10 కోట్ల శక్తి రూపుల గంటి దివ్యస్థలంబులను దివ్యులను బొడగంటి దివ్య యోగీంద్రులను దివ్య మహిమల గంటి రంగొందు పాతాళ గంగనే బొడగంటి గంగ పాతాళంబు గంగ గలయుట కంటి గంగలో ద్రిజగముల్ కదలకుండుట గంటి గంగలో సురమునులు కదలకుండుట గంటి పుణ్యకుండములెల్ల బొలుపారునని కంటి పుణ్య జలములతోడ బొసగ ధారలు గంటి సరినొప్పు బంగారు శైలంబు బొడగంటి బరికింప నవరత్న పర్వతంబులు గంటి నెనసి యోగస్థలములెల్లచో బొడగంటి ఘన బిలంబులు గుహలు గహ్వరంబుల గంటి కామరూపుల గిరుల గణకతో బొడగంటి కామరూపులనున్న కల్పతరువుల గంటి జర పర్వతంబులను జర వృక్షముల గంటి ధరణి వృద్ధక ఛాయ తరుడు గిరుడును గంటి గిరుడు నీడలు లేక క్రిక్కిరియ బొడగంటి తరుడు నీడలు లేక తనరుచుండుట గంటి నీడదిరిగని శైల నికరంబు బొడగంటి నీడదిరిగని తరుడు నియతి నుండుట గంటి వృక్షమొక్కటి సర్వ వృక్ష ఫలములు గంటి వృక్షమొక్కటి సర్వ వృక్ష జాతులు గంటి నగపక్షి మృగతరులు నాట్యమాడుట గంటి నగపక్షి మృగతరులు నాదుగొల్చుట కంటి నరసురాసురులు మా నాదుగొల్చుట కంటి హరి విధీంద్రాదులట నభవుగొల్చుట గంటి రుద్రుగొల్చిన పెక్కు రుద్రులను బొడగంటి రుద్రగణముల వివిధ రూపధారుల గంటి రూఢి తపములు సేయు ఋషులనే బొడగంటి కూడి మ్రోసెడు వేద ఘోషంబు బొడగంటి సురదుందుబుల మ్రోత సంపార బొడగంటి సురసతుల నాట్యంబు సురిది నాడుట గంటి నాంగికమ్ముగనాడు భృంగేశు బొడగంటి సంగీతనాదములు సకల దిక్కుల గంటి బరగ శ్రీశైలంబు భావమున బొడగంటి దురితంబులన్నీయును దొలగిపోవుట కంటి శ్రీ పర్వతేంద్రంబు శిఖరంబు బొడగంటి శ్రీ పార్వతీనాదు జేరి కొల్చుట గంటి నా దివ్యలింగంబు నర్చింపబడగంటి మోదమున సాయుజ్య ముక్తి నీయగ గంటి పర్వతాలింగంబు ప్రాణేశుడని కంటి పర్వతేశ్వరు హృదయ పద్మ నిలయుని కంటి శ్రీకంఠు శృతివచ స్థితి కంటు బొడగంటి లోకేశు నిజభక్తి లోకేశు బొడగంటి నజు నజరు నమరు నవ్యయునీశు బొడగంటి గజకృత్తిధరు దయాకరు జగద్గురు గంటి గ్రతువైరి బొరవైరి గామారి బొడగంటి బతి నుమాపతి నాధిపతి లోకపతి గంటి బతి సర్వపతి దేవపతి ఈశుడని కంటి బతి భక్తులకు నాధిపతి శంభుడని కంటి నతికాము బ్రతికాము ననిలోము బొడగంటి నతి శుద్ధు నతి బుద్ధు నతి బౌద్ధ బొడగంటి శివకథా మర్మములు శివధర్మములు గంటి శివమూల మంత్రములు శివతంత్రములు గంటి తారక బ్రహ్మంబు తత్వంబు బొడగంటి హార కర్పూర నీహారాద్రి నిభుగంటి నిర్వాణ నిశ్చేమ నిశ్శాపరుచి గంటి దుర్వార దుస్సార దుర్భేద హరుగంటి ప్రణవాది మంత్ర ప్రపంచంబు బొడగంటి నణిమాది గుణదూర మగువీధి బొడగంటి షట్కర్త షట్కర్మ షట్చక్రగతి గంటి షట్త్రింశ దుస్తర స్థల లక్షణము గంటి అక్షరత్రయ రూపమగునబ్ది బొడగంటి నక్షరాంబుదిలోన నమృతంబు బొడగంటి నక్షర గ్రామంబులందైదు బొడగంటి నక్షరపు లక్షణములన్నీయును బొడగంటి నమిత శబ్ద బ్రహ్మమంతయును బొడగంటి విమల శబ్ద బ్రహ్మ విభవమేర్పడగంటి చొరనవసరము లేక శృతులన్కి బొడగంటి హరతత్వ నిరతులై యతులన్కి బొడగంటి కర్మంబులందు డగ్గరరామి బొడగంటి ధర్మముల్ తమత్రోవ తలపింప బొడగంటి శివభక్తి సంసార సీమదాటుడగంటి నవివేకులకు భక్తి ఎలవి కాదని కంటి నొగి నభువులో లోకముదయింప బొడగంటి నగణిత క్రమశైవ మది దైవమని కంటి నిరవప్ప హరతత్వమేయందమని కంటి హరతత్వమక్షీణమానందమని కంటి ఋషులెల్ల శైవ స్వరూపులని పొడగంటి విషమమృతమును జేయు విమల చిత్తుల గంటి బసవన్న నన్నేలు భర్తగా బొడగంటి బసవన్న మాపాలి పరమేశుడని గంటి బసవాక్షరత్రయము పావనంబని కంటి బసవన్న భక్తులకు బరుసవేదని కంటి బసవాయనిన బాయు పాపంబులని గంటి బసవాయనిన పదమబ్బునని కంటి, కడగి కన్నపడీసు గాలదన్నుట గంటి, జడలితో గండోష జలములుమియుట గంటి, మిరుమెండడెంతయును మేటియని పొడగంటి, గరకంటుపై గినిసి గెంటి వేయుట గంటి, ధరణి వేశ్యయునంబి తర్కింక బొడగంటి, నిరువరకు పరమేశుడెదుర నిల్చుట గంటి, కొడుకు చంపిన గాని కుడువననుపతి గంటి, నెడరు తిరిగిన కంచి ఏడు వాడలు గంటి, కొడుకు తోడని కూడి కొనిపోవబడగంటి, బల్గాను పత్ని దాపసుడు వేడుట కంటి, నిల్లాలి బల్లానుడిచ్చి మృక్కుట గంటి, గరకంటునకు నక్కగారు దక్కుట గంటి, నిరుకమై శ్రీశైలమెక్కుడిగ్గమి గంటి, మతిమంతు మడివాలు మాచధీమణి గంటి, చతురుడై ఏనుగును జావనుదుకుట గంటి, భక్తుల ప్రతిహత ప్రధితమతులని గంటి, భక్తులకు ప్రత్యర్థి పరులు లేరని గంటి, భక్తులకు నిందు నాపదలు లేవని గంటి, భక్తుల ఆపదలచే బట్టువడరని గంటి, భక్తులహికేయూర పదబద్ధులని కంటి, భక్తులతి నిర్వాణ పదసిద్ధులని కంటి, భక్తులు జగత్ప్రాణ పదలోలురని గంటి, భక్తులు సదానంద పదశీలురని గంటి, భక్తులే పదవులను బడయనొల్లమి గంటి, భక్తులకు నేరుచుల్ భక్తి బోలమి గంటి, భక్తులద్భుత కర్మ పారీణులని గంటి, భక్తులద్భుత పుణ్య ఫలభాగులని కంటి, భక్తులకు మా భర్త ప్రాణంబులని కంటి, భక్తులుద్భట దోష భవముక్తులని గంటి, భక్తుల సదృశ భోగ భాగ్యైకులని కంటి, భక్తులిహపర భోగ భాగ్యైకులని కంటి, శివభక్తులక్షర శ్రీకరములని కంటి, శివభక్తులాచార శేఖరములని కంటి, శివభక్తి దోషకులు చిరపాపులని కంటి, శివభక్తి దోషకులు చెడిపోదురని కంటి, శివభక్తి కళ్యాణ సీమదాటుట గంటి, శివభక్తి అభిమత స్థితికర్తయని గంటి, శివభక్తి శత్రులకు శివము లేదని కంటి, శివభక్తి మిత్రులకు శివ సౌఖ్యమని కంటి, నిశ్చలము భక్తులకు నెరయ జేకురు గంటి, దుశ్చరిత భక్తులకు దొలగించునని కంటి, త్రిభువనము భక్తులకు దృణకణములని కంటి, సభలందు భక్తులకు జయవాదమని కంటి, భక్తి ఏ వేదములు పడయలేవని కంటి, భక్తి ఏ వాదములు పడయలేవని కంటి, భక్తి ఇంద్రాదులను బడయలేరని కంటి, భక్తి సూర్యాదులను బడయలేరని కంటి, భక్తి బ్రహ్మాదులను బడయలేరని కంటి, భక్తి విష్ణాదులను బడయలేరని కంటి, భక్తి సత్యము చేత ప్రభవించునని కంటి, భక్తి రుచి సద్గుణ ప్రారంభమని కంటి, భక్తి గురు కారుణ్య ఫలమూలమని కంటి, భక్తి చాతుర్వర్ణ ఫలదాయియని కంటి, భస్మదారికి గాని భక్తి లేదని కంటి, భస్మంబు భక్తియును భావనంబని కంటి, భస్మముత్తమలోక పాధేయమని కంటి, భస్మ త్రిపుండ్రంబు పరమార్థమని కంటి, భస్మంబు శృతులెల్ల పాటించునని కంటి, భస్మంబు యోగ సంపద మూలమని కంటి, భస్మంబు సర్వ సంపత్కరంబని కంటి, భస్మంబు శివయోగ ఫలవృక్షమని కంటి, భస్మమిహపరములకు బట్టుకొమ్మని కంటి, భస్మంబు మాపాలి పరమేశుడని కంటి, భస్మంబు త్రైలోక్య పావనంబని కంటి, భస్మంబు కర్మాబ్ది బాడబంబని కంటి, భస్మంబు ఋషులెల్ల భక్తి దాల్చుట గంటి, భస్మంబు హర్యజులు భక్తి దాల్చుట గంటి, రుద్రాక్ష రుద్ర నేత్రోద్భవంబని కంటి, రుద్రాక్ష రుద్ర స్వరూపమని పొడగంటి, రుద్రాక్ష వేదముల రూపు బల్కుట గంటి, రుద్రాక్ష బ్రహ్మాది ఋషులు గట్టుట గంటి, రుద్రాక్ష భవగణము దృంచునని పొడగంటి, రుద్రాక్ష పాపముల రోలదోరుట గంటి, రుద్రాక్ష పుణ్యములు రొక్కమిచ్చుట గంటి, రుద్రాక్ష జపమునకు రుద్రుడౌనని కంటి, రుద్రాక్షధరుడు శ్రీరుద్రుడౌనని కంటి, రుద్రాక్ష ఫలమహిమ రుద్రుడిచ్చుట గంటి, సకల నిష్కల మంత్ర సంబంధమని కంటి, సకలంబగు మంత్రం అపవర్గమని కంటి, పాదతీర్థముద్రావ పాపహరమని కంటి, పాదతీర్థముద్రావ ప్రాణరక్షణి కంటి, పాదతీర్థము జల్క పసిడియౌనని కంటి, పాదతీర్థముద్రావ ఫలమెక్కుడని కంటి, పాదతీర్థము వేద భక్తి రసమని కంటి, పాదతీర్థము తీర్థ ఫలసారమని కంటి, పాదతీర్థముద్రావ భవహరంబని కంటి, ధర ప్రసాద స్థలము తలపలేనని కంటి, సరిప్రసాద స్థలము చవి ఎరుంగుట కంటి, నెలకొని ప్రసాదంబు నిలుపరాదని కంటి, మలసి ప్రసాదంబు మలహరంబని కంటి, గొనకని ప్రసాదంబు కుడువబలినని కంటి, పనిగొని ప్రసాదంబు భవహరంబని కంటి, కుమతి ప్రసాదంబు కుడువరాదని కంటి, విమల ప్రసాదంబు విడువరాదని కంటి, తెలియరు ప్రసాదంబు తెరగజ్ఞులని కంటి, మలదేహికి ప్రసాద మలవి కాదని కంటి, మునుకొని ప్రసాదంబు ముట్టరాదని కంటి, దనియరు ప్రసాదంబు తత్వజ్ఞులని కంటి, నెనయ రుచులీసునకు నీవలియునని కంటి, గొనకొనక నిల్చి మరి కొనవలయునని కంటి, నను దినము నర్చించు నాతడతడని కంటి, బెనగి ప్రసాదంబు బెట్టరాదని కంటి, భర్గోపకృతులు సద్భక్తులని పొడగంటి, స్వర్గాది భోగములు సరకుగావని గంటి, గలదు లేదనరాదు కైవల్యమని కంటి, గలదన్న చోటనే కలడీశుడని కంటి, తత్వంబులారుద్రు దడవలేవని కంటి, సత్వాది గుణకోటి సంఖ్యకేమని కంటి, నకిలేశునకు నాది ఎరయరాదని కంటి, నఖిలేక్యునకు నంత్య మరయరాదని కంటి, నఖిలేశునకు నెక్కుడరయలేదని కంటి, నఖిలాండ నాయకుండాదియని పొడగంటి, నఖిలంబు బుట్టించి నభవుడని పొడగంటి, నఖిలంబు అరుణందు నడగునని పొడగంటి, సంసార హరమైన సర్వేశు పొడగంటి, హింసకులు వడయలే రిహపరములని గంటి, సచరాచరానేక జగదుద్భవము కంటి, సచరంబున జగములన్నీయును పొడగంటి, కాదహంకార మమకారంబు పొడగంటి, లేదితర పరతత్వ లేశంబు పొడగంటి, నత్యద్భుతాకారమాకారమని కంటి, ప్రత్యక్షమానందపాకంబు బొడగంటి, పుణ్యపాపములీసు బొంద నేరమి కంటి, గణ్యములు శృతులీసు గావ నేరమి గంటి, వేదములు మానాదు వెదకి కానమి గంటి, నాది దేవుడు శంభుడని శృతుల బొడగంటి, పంచవింశతి మీద పతి రుద్రుడని కంటి, పంచాశదక్షర ప్రభవంబు బొడగంటి, నీలోక నిర్వాహమీశానుడని కంటి, నీలోక సన్నాహమీశానుడని కంటి, నీలోక నిస్తారమీశానుడని కంటి, నీలోక నిర్వాణమీశానుడని కంటి, బ్రహ్మాది సురలెల్ల పశువులని పొడగంటి, బ్రహ్మ విష్ణాదులకు పతి రుద్రుడని కంటి, బ్రహ్మ విష్ణువులకౌ వాదంబు పొడగంటి, బ్రహ్మ పదమిద్దరును పడసికానమి కంటి, నంతలోక ప్రభువు నరచేతిలో గంటి, చింతించు భక్తులకు శివుడు లోనని కంటి, శివభక్తి తుదుముట్ట జేరగాదని కంటి, శివభక్తి తుదిముట్ట జేరలేనని కంటి, శివభక్తి శృతులకాశ్రితమగుట పొడగంటి, శివభక్తి నతులకాశీర్వాదమని కంటి, నాసనన్యాస కరుణాతీతు బొడగంటి, దాసోహమనుత్రోవ తలనున్న శివుగంటి, ద్రోహుల ద్వైతులకు తొలగిపోవుట గంటి, దేహ దోషాతీత దివ్య భోగము కంటి, సుఖదుఖములు శివుని శోకనేరమి గంటి, నఖిల బీజములు సోమాదిత్యులని కంటి, నారుండు వెలుగులే హరుకన్నులని కంటి, గౌరీశుడే సర్వకర్తయనగా కంటి, కారుణ్యమున శివుడు కనిపించెనని కంటి, కరకు మాటల భక్తి కలుగనేరమి కంటి, నిరుగరాదెవ్వరికి నీశానునని కంటి, మనదీచుని దక్ష మఖమునను బొడగంటి, పెనుబొంద శృతుల శాపించి విడుచుట గంటి, పరగ శివ మంత్రంబు ప్రబలి పొందుట గంటి, పరికింప శివభక్తి పదమెక్కుడని గంటి, శరది దరువగ సద్విషాగ్ని పొంగుట గంటి, సురలెల్ల గరళంబు చూచిపారుట గంటి, గరళమప్పుడు లోక కర్తమృంగుట గంటి, గరకంఠ నామంబు గణుతికెక్కగ గంటి, క్షేమద స్ఫుట సౌఖ్య ఖేటంబు బొడగంటి, సోమఖండాకండ జోటంబు బొడగంటి, భరితనైనా భీర భాలంబు బొడగంటి, సురచిర స్ఫుట జైత్ర శూలంబు బొడగంటి, క్రతహరుని శుద్ధ కంకాళంబు బొడగంటి, జిత గజాజిన మహాచేలంబు బొడగంటి, గురుమౌళి సురసరి స్కూలంబు బొడగంటి, గిరిసుత తనుభాగ కేలంబు బొడగంటి, నతి సుందరాకార మాది వృషభుని గంటి, రతిరాగ భస్మాంగ రాగంబు బొడగంటి, గురుకుచముకచముననుకూలంబు బొడగంటి, హరినేత్ర పూజితని నాది మూలము గంటి, పరికింప నాలోని పాపంబు కడగంటి, నరసి పాపము నన్ను నంటరాదని కంటి, బహుపాపధరుడేల భక్తుడౌనని కంటి, బహుపాపములు నన్ను పట్టి విడుచుట కంటి, నయముగా నయనములు నాకీయ పొడగంటి, భయభక్తులీ భర్గుపాదములు పొడగంటి, నిధి పుణ్యమని కంటి, నిధి గణ్యమని కంటి, నిధి యోగమని కంటి, నిధి భోగమని కంటి, నిధి ధర్మమని కంటి, నిధి మర్మమని కంటి, నిధి నిత్యమని కంటి, నిధి సత్యమని కంటి, నిధి పుణ్యములకెల్ల నెక్కుడని పొడగంటి, నిధి గణ్యములకెల్ల నెక్కుడని పొడగంటి, నిధి యోగములకెల్ల నెక్కుడని పొడగంటి, నిధి భోగములకెల్ల నెక్కుడని పొడగంటి, నిధి ధర్మములకెల్ల నెక్కుడని పొడగంటి, నిధి మర్మములకెల్ల నెక్కుడని పొడగంటి, నిధి నిత్యములకెల్ల నెక్కుడని పొడగంటి, నిధి సత్యములకెల్ల నెక్కుడని పొడగంటి, గణగి సంసారంబు కడగంటినని కంటి, గణగి శ్రీగిరి చెన్ను కారుణ్యమని కంటి, ఘనుడు రంగన దోష కరగండడని కంటి, జనకల్పతరులలో జైశాలి అని కంటి, దవిలి రంగన మంత్రి ధన్యకృతి అని కంటి, భువిలోన బ్రోలాంబ పుణ్యవతి అని కంటి, నింక శ్రీగిరి చేర నేగందునని కంటి, శంకరుని కృపపడయ సమయమిది అని కంటి, నికను నాయెత్తు కృతులిత్తునని పొడగంటి, నిక కృతులు చెప్ప నాకేమి భయమని కంటి, వడి కృతుల్ నాయెత్తు వచ్చునని పొడగంటి, మృడుడింక నా కృతుల్ మెచ్చునని పొడగంటి, ధనర శ్రీరంగ కవిదాతయని పొడగంటి, భువిలోపల ప్రసిద్ధ పుణ్యుడనగా కంటి, శివభక్తి దీపికా సీతాంశువని కంటి, శ్రీగిరీశనకు నర్పింతునని పొడగంటి, శ్రీగిరీశ్వరుని కృప చెన్నలరునని కంటి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఇది చక్రపాణి రంగనాథుడు రచించిన నయన రగడ. మనందరినీ కూడా ఆ పార్వతీపతి ఎల్లప్పుడూ కరుణతో వీక్షిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.